హైదరాబాద్లో మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారింది. నగరంలో చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షం పడుతోంది. ప్రస్తుతం సికింద్రాబాద్, బేగంపేట్, పంజాగుట్ట, బంజారాహిల్స్, అమీర్పేట్, బషీర్బాగ్, అబిడ్స్, హిమాయత్ నగర్, కాచిగూడ, కోటితో పాటు పలు ప్రాంతాల్లో వర్షం పడుతోంది. మరో 2-3 గంటల పాటు సిటీలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షం పడే ఛాన్స్ ఉందంటున్న వాతావరణ శాఖ ఆఫీసర్ శ్రీనివాస్తో ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న భారీ వర్షం నమోదైంది. జిల్లాలతో పాటు ఇటు హైదరాబాద్లో కూడా వర్షం దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఈ రోజు ఉదయం నుంచి కూడా మనకు మేఘావృతమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. మరి ఇంకెన్ని రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంది అండ్ నిన్న ఎంత వర్షపాతం నమోదైందో తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, నిన్న చూసుకున్నట్టయితే దాదాపు భారీ వర్షాలే నమోదయ్యాయి. ఇటు హైదరాబాద్లో కూడా రాత్రి వర్షం దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. దాదాపు నిన్న ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది సార్?
నిన్న రాష్ట్రంలో అత్యధికంగా మహబూబ్ నగర్ జిల్లాలో 11 సెంటీమీటర్లు రికార్డ్ అయిందండి. అట్లాగే మన సిటీ 3 జిల్లాల్లో చూసుకుంటే 4 నుంచి 5 సెంటీమీటర్లు చాలా చోట్ల మా 3 జిల్లాల్లో మేడ్చల్ మల్కాజ్గిరిలో అత్యధికంగా 5 సెంటీమీటర్లు రికార్డ్ అయింది. అలాగే మనకి ఈ పశ్చిమాన ఉన్న జిల్లాలు కామారెడ్డి, మెదక్, నిజామాబాదు ఈ జిల్లాలన్నింటిలో కూడా 4 నుంచి 5 సెంటీమీటర్లు వర్షపాతం రికార్డ్ అయింది. రాష్ట్రంలోని మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా 1 నుంచి 2 సెంటీమీటర్లు అంతకంటే తక్కువ. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న వర్షాలు పడినాయి.
Okay sir, so present వచ్చే 3-4 రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? దాంతోపాటు భారీ వర్షాలకి ఈ మధ్యన అవకాశం ఉందా సార్?
రాగల 5 రోజుల్లో కూడా మనం ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్ అంటే రాష్ట్రం అంతా కూడా ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లోనూ వర్షాలు పడతాయని ఆశిస్తున్నాము. అలాగే ఈ 5 రోజుల్లోనూ కూడా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అంటే 7 సెంటీమీటర్ల పైబడి వర్షం కూడా పడే అవకాశం ఉంది.
ఓకే సార్, ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఏ జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు? దాంతోపాటు ఇటు అధికారులకు సంబంధించి ఎట్లాంటి అలర్ట్స్ ఇచ్చారు?
మనకి ఈరోజు సినాప్టిక్ ఫీచర్ చూసుకుంటే మనకి దక్షిణ తెలంగాణ, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర అంతర్గత కర్ణాటక ఈ ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. ఇది ఎత్తు పెరిగిన కొద్దీ ఇటు నైరుతి దిక్కులోకి వాలి ఉంది. దీని ప్రభావం వల్ల మళ్ళీ మాయిశ్చర్ అట్రాక్షన్ ఉంటుంది. అయితే దీని పొజిషన్ మారినప్పుడు మనకి ఏ జిల్లాల్లో హెవీ రెయిన్ పడుతుంది అన్నది కూడా మారుతుంది. ఈ రోజు పరిస్థితిని బట్టి చూస్తే మనకి ఇటు కామారెడ్డి, వికారాబాదు ప్లస్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే నిజామాబాదు, ఇలా పశ్చిమాన ఉన్న జిల్లాల్లో 5-6 జిల్లాల్లో హెవీ రెయిన్ఫాల్ రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలోని మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా విస్తృతంగా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అయితే దీని పొజిషన్ మారదాన్ని బట్టి రాగల 2-3 రోజుల్లో కూడా ఈ జిల్లాలో ఏ జిల్లాల్లో హెవీ రెయిన్ అన్నది మారుతుంది. అయితే మాన్సూన్ కూడా రాగల 48 గంటల్లో యాక్టివ్గా మారే అవకాశం ఉన్నందున అన్ని జిల్లాల్లోనూ కూడా వర్షాలు పడే ఊపందుకునే అవకాశం అయితే ఉంది.
ఓకే సార్, ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ వర్షాలతో పాటు ఈదురుగాల తీవ్రత కూడా అధికంగా ఉంటుంది. దాంతోపాటు పిడుగుపాటు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా సంభవిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి ఎట్లాంటి అప్డేట్స్ ఉన్నాయి?
ఈ ఈదురుగాలులు ఈ మాన్సూన్ ప్రవేశించే సమయంలో ముఖ్యంగా గాలుల వేగం ఎక్కువ ఉంటుందండి. అందుకే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ కూడా వర్షపాతం ఉన్నా లేకపోయినా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో అన్ని జిల్లాల్లోనూ ఈదురుగాలులు వేస్తాయని మనం గత 3 రోజుల నుంచి కూడా వార్నింగ్ ఇస్తున్నాము. అయితే జనరల్గా మాన్సూన్ ప్రవేశించాక సర్ఫేస్ బాగా కూల్ అయిపోయినట్టయితే మనకి క్యుములోనింబస్ వేగాల ఉధృతి తగ్గుతుంది. అయితే మనకి మధ్యలో ఒక వారం గ్యాప్ వచ్చి మళ్ళీ టెంపరేచర్స్ పెరగడం వల్ల మళ్ళీ మనం క్యుములోనింబస్ వేగాలు రావడము, మళ్ళీ ఉరుములు మెరుపులు పిడుగుపాటు కూడా చూస్తున్నాము. అయితే ఒక 2 రోజులు వర్షాలు కంటిన్యూస్గా పడి మళ్ళీ సర్ఫేస్ కూల్ అయిపోయినట్టయితే క్యుములోనింబస్ వేగాల ఉధృతి తగ్గుతుంది. మాన్సూన్ క్లౌడ్స్ ఏంటంటే హైట్ చాలా తక్కువ ఉండి స్ట్రాటస్ క్లౌడ్స్ అంటాం మనం. ఆ క్లౌడ్స్ వల్ల మనకి ఈ ఉరుములు మెరుపులు అటువంటివి ఉండవు. అయితే ఇంకా మాన్సూన్ వేగం అందుకుని ఈ సర్ఫేస్ కూడా బాగా కూల్ అయిపోయిన తర్వాత ఆ పరిస్థితి ఉంటుంది.
ఓకే సార్, సో నిన్న చూసుకున్నట్టయితే ఇటు ఆదిలాబాద్లో కావచ్చు దాదాపు పిడుగుపాటికి 8 మంది చనిపోయిన సిచ్యువేషన్స్ కూడా చూసాము. సో ఈ రోజు రేపు రాగల 3 రోజుల పాటు కూడా ఈ పిడుగుపాటికి సంబంధించి ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా?
పిడుగుపాటు కూడా ఇప్పుడు మనం రాగల 5 రోజుల్లో అంటే సర్ఫేస్ టెంపరేచర్లో గత వారం రోజుల్లో మళ్ళీ 38, 39 కొన్ని చోట్ల 40 డిగ్రీలు కూడా రికార్డ్ అయ్యాయి. కాబట్టి మళ్ళీ ఇంకా సర్ఫేస్ టెంపరేచర్ ఉన్నందువల్ల క్యుములోనింబస్ మేఘాల ఫార్మేషన్ కూడా అవకాశం ఉన్నందువల్ల అన్ని జిల్లాల్లోనూ కూడా మనం ఈ థండర్స్టార్మ్ లైట్నింగు అలాగే ఈదురుగాలులు వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ హెవీ రెయిన్ఫాల్ ఎక్కడైతే మనం ఏ జిల్లాల్లో అయితే వార్నింగ్ ఇస్తున్నామో ఆ జిల్లాల్లో కొంచెం ఈ పిడుగుపాటుకు కూడా అవకాశం ఉంటుంది. నిన్న రాత్రి మనకి హైదరాబాద్ సిటీలో కూడా 2-3 చోట్ల పిడుగుపాటు మనం విన్నాం.
ప్రజెంట్ ఈ ఋతుపవనాలకు సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి? దాంతోపాటు సో మొన్నటి వరకు కాస్త గ్యాప్ అనేది మనకు వర్షాలకు బ్రేక్ అనేది చూసాము. సో ఇప్పటి నుంచి కూడా విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందా?
ఋతుపవనాలు మనం ఇదివరకు చెప్పినట్టు మనకి దక్షిణ భారతదేశం అంతా వ్యాపించిన తర్వాత కొంచెం అనుకూల పరిస్థితులు లోపించినందువల్ల ఫర్దర్గా ముందుకు సాగలేదు. అయితే రాగల 24 నుంచి 48 గంటల్లో కొంచెం అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నందున క్రమంగా నార్త్ ఇండియాలోకి అలాగే మన జార్ఖండ్, ఒడిశా ప్రాంతంలోకి ప్రవేశించే అవకాశాలు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది ఈ జూన్లో?
ఈ జూన్లో మనం ముందుగా చెప్పినట్టుగా మన నార్మల్ జూన్ రెయిన్ఫాల్ కంటే ఎక్కువే ఉంటుంది. ఈ వారం అంతా కూడా మనం rains ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి కిందటి వారం ఏదైనా లోటు ఉంటే అది ఈ వారంలో పూడిపోయే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా జూన్ మనకి మంచి వర్షపాతమే ఉంటుందని భావిస్తున్నాం.
Okay sir, so ఇప్పటికే చాలా ప్రాంతాల్లో క్లౌడ్స్ ఫార్మేషన్ కూడా అయింది. దాంతోపాటు చిరుజల్లుతో వర్షం కూడా కురుస్తూ ఉంది. సో రాడార్లో ఎక్కడెక్కడ క్లౌడ్ మూవ్మెంట్ ఉంది సార్ ప్రజెంట్?
మనకి ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇటు జనగామ, మళ్ళీ వరంగల్, హనుమకొండ, అలాగే మన సిటీలో కూడా చెదురుమదురుగా ఉంది. వికారాబాద్, మహబూబ్ నగర్, సంగారెడ్డి ఈ ప్రాంతం అంతా కూడా మనకి ప్రస్తుతం చిన్న చిన్న మేఘాలు చూస్తున్నాము. ఆల్రెడీ rains పడుతున్నాయి కూడా.
Okay, thank you sir. So చూస్తూ ఉండగా వెదర్కి సంబంధించిన అప్డేట్స్. ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వచ్చే 5 రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. దాంతోపాటు పలు జిల్లాల్లోనైతే అక్కడక్కడ భారీ వర్షాల నేపథ్యంలో కూడా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఈ రోజు హైదరాబాద్కి సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ ఒక జోరు వర్షం కూడా కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఋతుపవనాలకు సంబంధించి అయితే కాస్త చురుగ్గానే కదులుతున్నాయని చెప్తా ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే వచ్చే వారం రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు ఈదురుగాలులకు సంబంధించి కూడా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో అన్ని జిల్లాలకు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దాంతోపాటు పిడుగు పడే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. ఇవి వెదర్కి సంబంధించిన అప్డేట్స్. కెమెరా పర్సన్ శ్యామ్తో కల్పన, V6 news, Hyderabad.